ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజముగా మన ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ ఉన్నారు. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి దేవుని మాటను శ్రద్ధగా విందామా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. నిజముగా ఈ వాక్యం ఎంత స్పష్టంగా ఉందంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. నిజముగా భారతీయులుగా గర్విస్తా, క్రైస్తవునిగా అతిశయిస్తా అన్నట్లుగా మనము జీవించే వారంగా ఉండాలి. భారతదేశంలో మనం జీవిస్తూ మనం ఎంతగానో దేవునికి మనము నమ్మకస్తులమై ఉండాలి. నేస్తమా, యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునని కీర్తనాకారుడు 37వ కీర్తన 3-4 చరణంలో వ్రాయబడి ఉంది. నేస్తమా, మరి మనము ఏ విధంగా జీవిస్తున్నాము? ఈ స్వాతంత్ర్యంను శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారమై ఒకరినొకరుకు దాసులైయుండుడని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో వ్రాయబడినట్లుగా మనము ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించే వారముగా ఉండాలి. శరీర క్రియలకు హేతువుగా మనము చేసుకొనకుండా ప్రేమ కలిగి మనము జీవించే వారముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరము కూడా మనం ఏ విధంగా ఉండాలంటే దేవునికి ఇష్టులంగా మనము మార్చబడే వారంగా ఉండాలి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. మనము ఎంతగానో దేవునికి ఇష్టులంగా ఉండాలి, నమ్మకముగా జీవించే వారంగా ఉండాలి. యోవేలు వ్రాసిన పత్రికలో వ్రాయబడి ఉంటది కదా, 2వ అధ్యాయము 21వ వచనంలో, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యము చేసెను. నిజంగా మనము భయపడకుండా దేవునికి ఇష్టలంగా మనం ఉంటూ మనము గొప్ప కార్యాలు చూసేవారంగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు నాకు గొప్ప కార్యాలు చేయాలని, మన జీవితంలో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆశపడుచున్నారు. మరి నీవు నేను యథార్థముగా జీవిస్తూ ఈ దేశంలో నివసించినందుకు మనము గర్విస్తూ ముఖ్యంగా దేవునికి దాసులంగా ఉంటూ దేవునికి ఇష్టులంగా మనము ఉండేవారంగా ఉండాలి. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మరి ఒక నూతన సంవత్సరమును మాకు అనుగ్రహించినందుకు వందనములు ప్రభా. అయ్యా, ఈ యొక్క భారతదేశంలో మేము నివసించడానికి మాకు నాయనా ప్రభా స్వాతంత్ర్యం ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. అయ్యా, భారతదేశంలో నివసిస్తున్నందుకు చాలా గర్విస్తున్నాము. అదేవిధంగా ప్రభా, అయా క్రైస్తవులంగా మేము చాలా అతిశయిస్తున్నాము తండ్రి. అయ్యా, నీకు ఇష్టానుసారంగా మేము జీవిస్తూ నమ్మకముగా ఉంటూ ప్రభా, అందరినీ కూడా ప్రేమపూర్వకంగా, ప్రేమగా నైనా ప్రేమ కలిగి జీవిస్తూ కేవలము నీ ప్రేమనే చూపించి ప్రభా, అందరము కూడా నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ నమ్మకముగా యథార్థముగా జీవించడానికి మాకు సహాయం చేయమని, తోడు నీడగా ఉండి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన స్తుతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.